హలో అండి అందరికీ. ఈరోజైతే మా మిర్చి తోట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే నల్లి, తెల్ల నల్లి ఇంకా దోమలకి మందేయడానికి అనమాట. సో వచ్చేసాం కదా. చాలా వరకు అయితే ఇది కొంతమంది చేలకైతే ముడత అనేది వచ్చేసింది. మా దాంట్లో అక్కడక్కడ లైట్గా కొన్నిటికైతే వచ్చేసింది. ఈ తోటంతా కూడా 341 కాయలు అనమాట. స్పైసీ ఉంటాయి, చాలా కలర్ ఉంటాయి. మనం కర్రీస్లో కూడా కొంచెం వేసుకుంటేనే సరిపోతుంది. కాపు అయితే బాగానే ఉంది. ఇంకా ఒక కోత కూడా కొయ్యలేదన్నమాట. కొన్ని అయితే పండినాయి. ఇంకా తోట అంతా కూడా ఇలా ఉంది. నెక్స్ట్ సంక్రాంతి తర్వాత ఒక ఫస్ట్ మొదటి కోత అయితే కోస్తారు. ఇంకా ఫస్ట్ 1-2 కోతల్లో అయితే బాగా నీరు ఉంటాయి అన్నమాట, పచ్చళ్ళు పట్టుకోవడానికి అలా ఉంటాయి. తర్వాత కొంచెం నీరు తగ్గుతుంది, మనకి వెయిట్ కూడా ఎక్కువ రాదు. సో కొన్ని కొన్ని అయితే పండి చాలా స్పైసీ ఉంటాయి ఇవైతే. మనకి ఏదన్నా పచ్చళ్ళు అలా వేసుకోవాలంటే 2-3 సరిపోతాయి అన్నమాట, అంత స్పైసీ ఉంటాయి. ఇంకా మందు కలపడానికైతే ఇంకా కాలువ అయితే కొంచెం తగ్గింది, బిఫోర్ అంత ఎక్కువగా అయితే లేదు. ఇంకా మందు అదంతా తెల్ల నల్లి ఈ ఇయర్ అయితే తెల్ల నల్లి ఎక్కువ ఉందన్నమాట. దానికి ఇంకా దోమ కూడా కొంచెం ఉంది. ఇక దానికోసమని మందు వేస్తున్నాం ఇప్పుడు. మా నాన్న ఇంకా ఈ తైవాన్ దాంట్లో వాటర్ పోసేసి ఆ మందుని కొలతలతో వేసేసుకొని 2 పార్ట్స్గా వేయాలని చెప్పేసి ఇంకా వాటర్ అయితే ఆ క్యాన్లో అంతవరకు పోసి మందుని కొలతలతో అయితే వేస్తున్నారు ఇంకా. సో ఇంకా ఇవి ఇప్పుడు ఇవన్నీ కూడా మా సైడ్ పచ్చిమిర్చి అయితే అసలుకి అమ్మరు. మొత్తం పండిన తర్వాత కోసి వాటిని ఎండబెట్టి గ్రేడింగ్ చేసే ఇంకా అమ్ముతారనమాట. మొత్తం ఇలానే ఉంటుంది మా సైడ్ అయితే ఎక్కువ. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు అయితే ఈ నల్లి వల్ల అయితే తోటలన్నీ కూడా ఇదైపోయినాయి. ఈ ఇయర్ కూడా ఎక్కువ లేవు, ఎక్కువ శనగ ఇంకా పొగాకు తోటలు అవి వేసారనమాట. ఎందుకంటే మిర్చిలో ప్రాఫిట్ వస్తే ఎంత బాగా వస్తుందో లాస్ వస్తే కూడా అలానే ఉంటాయి. ఒక కోత కూడా కోయడానికి అవ్వదు. ఎందుకంటే ఇలా ముడత వచ్చింది అనుకోండి ఇంకా చెట్టు అనేది ఎదగదనమాట. ముడత అనేది ఇక అది వచ్చిందంటే మనం ఎన్ని మందులు వేసినా కానీ ఇంకా అది తిప్పుకోవడం కష్టం ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడు వేసినా మిరప తోటలకి మందులు ఏంటంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వేస్తారు, అంటే ఎండలో వేయరు ఈ మందులు ఏవి కూడా. సో ఈ తైవాన్ దాంట్లో ఇంక వేసుకొని ఇంకా వేసేస్తున్నారు మా నాన్న అయితే. ఎండ లేకుండా ఉంటే మీరు 12 అప్పుడు అలా వేసుకున్నా కూడా ఓకే, మరీ ఎండ ఎక్కువ ఉందనుకోండి అసలు వేయకూడదు అనమాట ఇవి. సో తోటంతా కూడా ఇట్లా ఓకే. ఇంకా సంక్రాంతి తర్వాత అయితే కోత స్టార్ట్ అయిపోతుంది. సెకండ్ కోత కోసిన వాటికి పచ్చళ్ళు బాగా పెట్టుకుంటాం మేమైతే. అటుపక్క కూడా ఉన్నాయి ఇంకా తోటలు, మిర్చి తోటలు. ఇంకా అటు సైడ్ బ్యాక్ సైడ్ కాలువకి అటు సైడ్ కూడా ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. మొత్తం ఇంకా వరి పొలాలు దాని పక్కనంతా ఈ మెట్ట భూములు ఎక్కువ ఉంటాయి. ఇంకా అక్కడంతా కూడా నాటేస్తారనమాట. ఇంకా వేరే దగ్గర కూడా ఉంది తోట మాకు.
సో మొత్తం అయితే ఇప్పుడు పచ్చిమిర్చి బాగా కొన్నేమో బాగా చెట్లకు బాగా పండిపోయినాయి. చేలో కలుపు అసలు ఎక్కువ ఉంచుకోకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఈ మిర్చి తోటలు ఇవి కొంచెం ఊరికనే కొమ్మలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ గుబురుగా అల్లేసుకున్నట్టుగా వచ్చేస్తాయి. అలాంటప్పుడు మనం కలుపు తీయడానికి అలా వెళ్తున్నాం అనుకోండి, కొమ్మలు అనేవి సులభంగా ఇరిగిపోతాయి. కొమ్మలు చాలా లేత కొమ్మల్లాగా అట్లా ఉంటే ఇరిగిపోతాయి అన్నమాట, దళసరిగా అట్లా ఉండవు ఇవి. ఎప్పటికప్పుడు కలుపు తీసేసుకుంటూ ఉంటే మనకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, కొంచెం ఉండగానే తీసేసుకుంటే. సో మిరప తోటలు మీలో ఎవరన్నా వేస్తే కూడా కామెంట్ చేయండి, మీకు తెలిసి ఉంటే కూడా. పక్కన పొలాలన్నీ కూడా ఇటు సైడు బీపీటీలు కొంతమంది వేశారు, ఇంకా అటు సైడ్ అంతా 92, అటువైపు కూడా మాకుంది 92. ఇంకా కొన్ని డేస్లో అది మిషన్ వేయించడమో లేకపోతే జనాలు పెట్టి కోయించడమో ఏదో చేయాలని కోతకైతే రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇటువైపు మా దిబ్బెమ్మట ఉన్న చేలైతే అవి కోసేసారు కోతలు. చూసారు కదా పచ్చిమిర్చి ఎలా ఉన్నాయో, ఇంకా లావు అవుతాయి అవి. ఈ మంచుకి ఎక్కువ పెరుగుతాయి ఈ మిరప తోటలు అయితే. ఇంకోసారి ఇలా వచ్చి మళ్ళీ ఆ సగం ముందు కలిపి వేసిన సగం కాకుండా ఇంకో సగం ఉంది కదా ముందు, అది కూడా వేసేసుకొని ఇట్లా వచ్చేస్తే అయిపోతుంది. ఈ దిబ్బెమ్మట అంచును కూడా మేము టమాటా చెట్లు, పసుపు మొక్కలు అవి వీలైతే అవి కూడా పెట్టుకుంటాం. ఎక్కువ టమాటాలే పెడతాం మేమైతే బాగా. ఇప్పుడైతే ఇట్లా మందులేసిన మనం ఒకసారి మిరపకాయలను కోసామనుకోండి, వెంటనే దిబ్బను తడుపుకోవాలన్నమాట. కాయలు కోసినప్పుడు వెంటనే తడుపుతూ ఉండాలి. మాకైతే అంత డిపెండెన్సీ అంత కాలువలపైన వర్షాలపైనే ఉంటుంది. బోర్స్ అనేవి అయితే అవైలబుల్ ఉండవు. ఇంకా సమ్మర్ వచ్చే టైంకి కాలువలు కూడా ఎండిపోతాయి కాబట్టి లాస్ట్ తడుపుకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. తడిపే టైంకి వాటర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి టైంలో ఉన్న వారికి కోసేసి తోటలను వదిలేయటం అలాంటివి చాలా జరుగుతాయి. వర్షాలు అంటారా సమ్మర్లో అంటే చాలా తక్కువ ఉంటాయి కదా. సో ఇలా కాయలు అనేవి ఎక్కువగా పడి కొమ్మలు వంగిపోవటం, మనం మధ్యలో ఇలా నడుస్తూ ఉన్నాం అనుకోండి, ఇది పైకి వచ్చేసరికి ఇట్లా అల్లుకుపోతుంది అనమాట. మొత్తం అల్లుకున్నప్పుడు మనం మధ్యలో నడుస్తూ ఉంటే కూడా ఊరికనే ఇరిగిపోతాయి, త్వరగా ఇరిగిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా పచ్చిమిర్చి పండగ అయిపోయిన తర్వాత ఎంతవరకు ఉంటే అంతవరకు, ముందు ఆల్రెడీ పండినవి ఉన్నాయి కదా, మళ్ళీ అవి పండిపోయి ఎండిపోయి పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇటు పక్కనంతా కూడా బీపీటీలు వేశారు, మిషన్తో దొక్కించారు ఇవన్నీ కూడా. సో ఇదండి మా మిర్చి తోట అయితే. దీని పక్కన అన్ని తామర పువ్వులు అవన్నీ కూడా చాలా వచ్చినాయి, దాన్ని నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఇప్పటికైతే మా తోట అంతా ఇది. ఇంకా బంతి పూలు కొన్ని నాటాము, ఇవన్నీ కోసాము కూడా, ఈ తామర పూలు అన్నీ కూడా కోసాము. ఆల్రెడీ అది వీడియో పెట్టాను, ఇష్టం ఉంటే ఒకసారి చూడండి. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.